హలో అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో 1 కేజీ మినుములతోటి బెల్లం సున్నుండల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సున్నుండలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే పెరిగే పిల్లలకి మంచి బలం అనమాట. రోజుకు ఒక సున్నుండ ఇచ్చామంటే ముఖ్యంగా ఆడపిల్లలకి నడుములు గట్టిపడడానికి, అలాగే బలహీనతలు ఏమీ లేకుండా రోజుకొక సున్నుండ కానీ మనం ఇచ్చామంటే పిల్లలు మంచిగా బలంగా దృఢంగా పెరుగుతారండి. మరి ఎంతో హెల్దీ అయినటువంటి ఈ టేస్టీ అయిన బెల్లం సున్నుండల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ మినప సున్ని ఉండల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ 1 కేజీ పొట్టు మినుముల్ని తీసుకున్నానండి. ఈ మినుముల ప్లేస్లో మీరు మినపప్పునైనా తీసుకోవచ్చు, లేదంటే మినప గుండ్లైనా తీసుకోవచ్చు అండి. కానీ ఈ పొట్టు మినపప్పుతో చేసేటువంటి సున్నుండలు అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే మంచి బలం కూడా. ఇప్పుడు ఈ మినుముల్ని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లోనికి మినుముల్ని వేసుకొని లో ఫ్లేమ్ మీద మాత్రమే వీటిని వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద కానీ హై ఫ్లేమ్ మీద కానీ వేయించుకోవద్దు. ఈ మినుములు అనేవి మనకి లోపల నుంచి పప్పు అనేది బాగా వేగాలన్నమాట. అందుకోసమని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలాగ దగ్గరే ఉండి కలుపుతూ 15 మినిట్స్ కన్నా ఎక్కువ, ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయినా సరే చక్కగా వీటిని లో ఫ్లేమ్ మీద ఇలాగ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మినుములు కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోనికి 4 టేబుల్ స్పూన్ల వరకు బియ్యాన్ని కూడా వేసుకోండి. ఈ విధంగా బియ్యాన్ని వేసుకోవటం వల్ల మనకి సున్నుండలు అనేవి తింటున్నప్పుడు నోట్లో చుట్టుకోకుండా ఉంటుందండి. ఈ విధంగా బియ్యాన్ని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత గ్యాస్ ఆపేసుకొని వీటిని అదే ప్యాన్లో ఉంటే వేడికి మాడిపోతాయి కదా, అందుకని వేరొక గిన్నెలోనికి వేసుకొని వీటిని కొంతసేపు చల్లారనివ్వండి. అలాగే ఈ మినుముల్లోనికి ఒక 10 వరకు యాలకుల్ని వేస్తున్నానండి. యాలకుల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది స్వీట్స్లలో. ఇప్పుడు యాలకులను కూడా వేసుకొని ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు ఈ మినుముల్ని మీరు ఇంట్లో అయినా మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు అండి పొడిలాగా. కానీ నేను మాత్రం ఇక్కడ పిండి గిన్నెకి ఇస్తున్నాను. ఇలాగ పప్పు డబ్బాలోనికి వేసుకొని వీటిని పిండి గిన్నెలో మరాడిస్తానమాట. మీరు ఇంట్లో అయినా సరే వీటిని మెత్తగా పొడిలాగా చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను 1 కేజీ బెల్లాన్ని తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా నైఫ్ తోటి ఇలాగ తురిమి తీసుకోండి. వీలైనంత సన్నగా తురిమి తీసుకోండి. మనం తీసుకున్నటువంటి కేజీ మినుములకు కాను కేజీ బెల్లం అనేది తీపి కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు తీపి కనుక తక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కేజీ వరకు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. కానీ కేజీకి కేజీ అనేది పర్ఫెక్ట్ తీపి అనేది సరిపోతుందండి. ఇప్పుడు ఈ విధంగా బెల్లాన్ని అంతా కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా తురిమి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లాన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఈలోగా చూడండి, పిండి గిన్నె నుంచి మరాడించినటువంటి మినుముల పిండిని ఈ విధంగా మరాడించుకున్నటువంటి పిండిని ఒక గిన్నెలోనికి వేసుకోండి. ఇలా పిండినంతటిని గిన్నెలోనికి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలోనికి మనము తురిమి పెట్టుకున్నటువంటి బెల్లాన్ని వేసుకొని బెల్లం అంతా కూడా మినపల పిండిలో కలిసే విధంగా బాగా ఇలాగా మిక్స్ చేసి తీసుకోండి. అలాగే మిక్స్ చేసేటప్పుడు చూడండి, మీకు చేయితోటి కలపడం కష్టం అనిపిస్తే ఈ బెల్లము కలిపినటువంటి మినపిండిని మరొకసారి మిక్సీలో ఇంట్లో గ్రైండ్ చేసి తీసుకోవచ్చండి. బెల్లం అంతా పూర్తిగా మినపిండిలో కలిసిపోతుంది. నాకు చిన్న గిన్నెలో కలపడం కష్టం అనిపించి ఇంకొంచెం పెద్ద గిన్నెలోనికి ఇలాగా చేంజ్ చేసుకున్నానండి. పిండి అంతట్లోనికి బెల్లం అంతా బాగా కలిసే విధంగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మినపిండిలోనికి నేనైతే ఒక అర కేజీ నెయ్యిని కరిగించి తీసుకున్నానండి. ఇలా కరిగించుకున్నటువంటి నెయ్యిని కొంచెం కొంచెంగా పోసుకుంటూ, ముందు నెయ్యి కాలుతుంది కదా, అందుకని చెయ్యి జాగ్రత్తగా కలపండి, లేదంటే గరిటెతో కూడా కలుపుకోవచ్చు. ఇలా నెయ్యి అంతా కూడా పిండిలోనికి కలిసే విధంగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండిని చేతిలోనికి తీసుకుంటూ మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో మనము ఈ సున్ని ఉండల్ని ఇలాగా రౌండ్గా తయారు చేసి తీసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలినటువంటి పిండి అంతటితో కూడా ఇలాగా సున్నుండల్ని ప్రిపేర్ చేసి తీసుకోవచ్చు అండి. ఈ విధంగా పిండి అంతటితోటి సున్నుండల్ని ప్రిపేర్ చేసి తీసుకున్న తర్వాత కొంచెం పిండిని ఇలాగ విడిగా ఉంచానండి. ఈ పిండిని కూడా బౌల్లో వేసుకుని స్పూన్తో చక్కగా ఇచ్చామంటే పిల్లలు తింటారండి. ఇలాగ లడ్డూల్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇలాగ పొడి పిండిని కూడా చక్కగా తినొచ్చు అనమాట. ఓకే అండి, చూసారు కదా కేజీ మినుములతోటి బెల్లం సున్ని ఉండల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. ఈ సున్నుండలు అయితే పెరిగే పిల్లలకి మంచి బలం అండి. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా తయారు చేసి మీ పిల్లలకి పెట్టండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన Sahithya raju's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.